Hi hello everyone, welcome back to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో రానే వచ్చేసిందండి వరలక్ష్మీదేవి వ్రతం. వరలక్ష్మీదేవి వ్రతం అంటే ఆడవారికి ఒక పెద్ద పండగ కదా. సో అదేవిధంగా నేను కూడా చేసేసుకోబోతున్నాను ఈరోజు అయితే. చక్కగా అయితే ఆర్గనైజ్ చేసేసుకున్నాను. నిన్నైతే క్లీనింగ్స్ అయితే అయిపోయాయి కదా, సో నిన్నటి బ్లాగ్లో అయితే చూసుంటారు. సో ఈరోజు మార్నింగ్ త్రీ థర్టీకి లేస్తే మేము ఫైవ్ వరకు ఫ్రెష్ అయ్యి మేము వెంటనే అమ్మవారిని అలంకరించడానికి సరిపోయింది. తర్వాత వచ్చేసి మమ్మీ పిండి వంటలు అవి ప్రిపేర్ చేశారు. నేను వచ్చేసి దేవుడి దగ్గర అయితే సర్దాను. దేవుడి దగ్గర సర్దడం అంటే నాకు చాలా ఇష్టం, ఎప్పుడు నేనే సర్దుతాను. సో పిండి వంటలు వచ్చేసి ఇంకా నాకు అన్ని ఐటమ్స్ ఫాస్ట్గా చేయలేను కాబట్టి మమ్మీ అయితే చూసుకున్నారు. సో నేను ఎలా చేసుకున్నాను, పూజా విధానం ఎలా చేసుకుంటాను ఏంటి అనేది ఫుల్ డీటెయిల్గా అయితే చూస్తాను. బ్లాగ్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. సో చేయండి నాతో పాటు. మేమైతే చాలా బాగా చేసుకున్నాం, మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసేయండి. అండ్ అలానే ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అయితే అయింది. మేమైతే రెడీ అయిపోయాము, మమ్మీ వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు. సో పంతులు గారు కూడా వచ్చి వ్రతం కథ అయితే చదువుతారు కదా, సో ఎప్పుడూ వచ్చే విధంగా అయితే పంతులు గారు అయితే వస్తున్నారట. సో ఇంకొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది అన్నారు. అండ్ అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పిండి వంటలు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి అమ్మవారి దగ్గర అయితే పెట్టేశాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చీర, జాకెట్టు అండ్ అలానే తాంబూలం ఇవన్నీ కూడా పెట్టేశాను. ముత్తైదులకి ఇవ్వడానికి తాంబూలాలు కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. పళ్ళు ఇవన్నీ కూడా ఒకే చోట హడావిడి లేకుండా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. పాపను రెడీ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు అయితే కోఆపరేట్ చేయలేదు. పాప వచ్చేసి నార్మల్ డ్రెస్ అయితే వేసేసాను తనకి. సో కార్తిక్ వచ్చేసి పంచ్ అయితే కట్టాను. అండ్ ఈరోజు యథావిధంగా మా వారు కూడా ఇంటి దగ్గర ఉండడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో వైఫ్స్కి హస్బెండ్స్ ఉంటేనే కదండి హ్యాపీగా ఫీల్ అవుతారు, ఏమంటారు?
సో ఫస్ట్ నేనైతే కలసం ప్రిపేర్ చేస్తున్నాను. సో ఒక ఇత్తడి చెంబు తీసుకుని దానికి పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టేశాను. ఫ్రెష్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. సో ఇలా వాటర్ ఒకటి పెట్టకుండా మనం అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, రెండు పట్టిక అండ్ అలానే ఒక వన్ రూపీ కాయిన్ అండ్ అలానే ఒక ఫ్లవర్ అండ్ ఏమన్నా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేను వచ్చేసి అంజీరా, బాదం, క్యాషు అండ్ అలానే బ్లాక్ గ్రేప్స్ అయితే వేసేసాను. తర్వాత వచ్చేసి మామిడి ఆకులు కూడా చెంబులు అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా కలశం పెట్టడానికి పీట అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో పీట కూడా ముందు రోజే నీట్గా అయితే వాష్ చేసేసుకున్నాను. మళ్ళీ ఆ రోజు కొంచెం క్లాత్ అయితే తుడిచేసి పసుపు రాసేసి వరిపిండితో అయితే ఇలా పద్మం ముగ్గు అయితే వేసుకుంటున్నాను. సో నేను మమ్మీ దగ్గర నేర్చుకున్న ముగ్గు ఇదొక్కటే. అండ్ అలానే ఎప్పుడు పూజలు వచ్చినా ఇంకా పద్మం ముగ్గు పెడతాం, ఇంకా యథావిధిగా అదే అలవాటు అయిపోయింది నాకు కూడా. సో ఫైనల్లీ పద్మం ముగ్గు అయితే పెట్టేసిన తర్వాత సైడ్లో కూడా నేను ఒక డిజైన్ అయితే పెట్టేసి ఇంకా అలా పెట్టేశాను పీట అయితే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కలశం మీదకి నేను బ్లౌజ్ పీస్ అయితే ఫోల్డింగ్ చేస్తుంటే మమ్మీ వచ్చేసి నేను ఫోల్డింగ్ చేస్తాను అని చెప్పేసి అన్నారు. కొంచెం పెద్దగా అయితే ఫోల్డింగ్ చేస్తున్నారు. సో ఇలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల మనకి చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. అండ్ అలానే కొబ్బరికాయ కూడా నీట్‌గా వాష్ చేసుకొని పసుపు రాసి బొట్టులైతే పెట్టేశాను. మనకి అమ్మవారితో సమానం కదా! అండ్ అలానే ఒక కలసం మొత్తం ఒక చోట పెట్టుకుని, ఆ కలసం మీద మళ్ళీ పీట మీద కొంచెం బియ్యం వేసి ఆ కలసం అనేది పెట్టుకుంటాను. సో చూడండి, మీరు కూడా ఇలానే చేస్తారా అయితే తప్పకుండా కామెంట్ చేసేయండి. ఆ పీట మీద కొత్తది బ్లౌజ్ పీస్ ఒకటి వేశాను కాటన్‌ది. దానిపైన కొంచెం బియ్యం అయితే యాడ్ చేశాను. తర్వాత బియ్యం ఉత్తిది పెట్టకుండా సో పసుపు, కుంకుమ, అక్షింతలు అయితే యాడ్ చేసి ఒక ఐదు తమలపాకులు అయితే వేసాను కలశం చుట్టూరు. తర్వాత వచ్చేసి కలశం అయితే అక్కడ పెట్టేశారు మమ్మీ వచ్చేసి. తర్వాత బ్లౌజ్ పీస్‌కి కూడా కొంచెం గంధం అండ్ అలానే బొట్లు కూడా పెట్టేశాను. అండ్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు, పచ్చ గాజులు అయితే తీసుకున్నాను. అవి కూడా అమ్మవారికి అయితే కలశం పైన వేసేసాను. ఫ్రూట్స్ తీసుకొచ్చినవి, డాడీ తీసుకొచ్చినవి, మా వారు తీసుకొచ్చినవి కూడా నీట్‌గా అయితే వాష్ చేసేసి నేనైతే ప్లేట్లో పెట్టేశాను. ఎందుకంటే దేవుడికి పెట్టేటప్పుడు కూడా మనం కడిగి పెట్టుకోవాలి, నైవేద్యం సమర్పిస్తాం కదా! సో మనం తినేటప్పుడు ఎలా అయితే వాష్ చేసుకుని తింటామో అలానే దేవుడికి కూడా పెట్టినప్పుడు వాష్ చేసి అయితే పెట్టాలి. అండ్ అలానే డ్రాగన్స్ కూడా అయితే నేను వాష్ చేసి పెట్టేసుకున్నాను. పెద్ద సైజు ఒక ఇత్తడి పళ్ళెం తీసుకుని అందులో పెట్టేసుకున్నాను. అండ్ అలానే చిన్న అన్నయ్య వచ్చి తామర పూలు అయితే తీసుకొచ్చారు. అండ్ పూజకి ఏ పూజ చేసినా స్టార్టింగ్ వినాయకుడిని పూజిస్తాం కదా! సో విఘ్నేశ్వరుని కూడా చేసేసుకుని నేను ఒక తమలపాకులో అది వెండి ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను, వెండి విగ్రహం అండ్ అండ్ పసుపు విఘ్నేశ్వరుని. అండ్ అలానే వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి తాంబూలాలు కూడా పెట్టేసుకున్నాను. అండ్ అలానే దీపం కుందులకి, ఉద్ధరణకి, గంటకి ఇవన్నీ కూడా వెండి సామాగ్రికి మొత్తం కూడా నేను గంధం అండ్ అలానే పసుపు, కొంచెం కుంకుమ అయితే బొట్టుల కింద అయితే పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఎక్కడ పెట్టాల్సినవి అక్కడైతే పీఠకం పైన పెట్టేశాను. చామంతి పూలు వచ్చేసి ఒక ప్లేట్లో పెట్టాను. తమలపాకులు అయితే ఒక బౌల్లో పెట్టాను. అండ్ వాయనం మీదకి ఫస్ట్ ఫ్లవర్స్ అయితే నేను రెడ్ కలర్వి గులాబీ పూలు పెడితే మమ్మీ వచ్చేసి అమ్మవారికి ఎంతో ఇష్టమైన చామంతి పూలు కూడా పెట్టమ్మా, ఎందుకంటే వచ్చిన వాళ్ళని వరలక్ష్మీదేవితో భావిస్తాం కాబట్టి సో వాళ్ళకి చామంతి పువ్వు ఇచ్చినట్టు లెక్క అని చెప్పేస్తే మళ్ళీ చామంతి పువ్వు కూడా పెట్టేశాను. అండ్ తామర పువ్వు కూడా ఇప్పుడు కలశంకి అయితే పెట్టేస్తున్నాను. ఆవు పాలు కూడా గ్లాసులో అయితే వేసుకున్నాను. సో పంచామృతాలు చల్లమని చెప్తారు కదా, సో అప్పుడు యూజ్ అవుతాయి మనకి. అండ్ అలానే వెండి పువ్వులు వచ్చేసి నేనైతే ఒక అక్షింతల గుత్తులు అయితే వేసుకున్నాను. అండ్ అలానే కలశం దగ్గర పసుపు కుంకుమ కూడా పెట్టాను, ఎందుకంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కదా. సో తాంబూలం వచ్చేసి ఒక బ్లౌజ్ పీస్, రెండు తమలపాకులు, ఒక చెక్క అండ్ అలానే వన్ రూపీ కాయిన్, రెండు రకాల పువ్వులు అండ్ పసుపు కుంకుమ, టూ బ్యాంగిల్స్ అండ్ అలానే అరటిపళ్ళు అయితే పెట్టాను. దాంతోపాటు అమ్మవారికి ఎంతో ఇష్టమైన శనగలు కూడా మనం ఇవ్వడం ఎప్పటి నుంచో ఆనవాయితీ కదా, సో అలా అయితే నేను పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి రూపు కూడా నేనైతే కలశం మీద వేయడానికి మమ్మీది నాది కూడా గుచ్చేసుకున్నాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి చేతికి తోరణాలు చాలా ఇంపార్టెంట్. ఈ పూజ ఫలం మనకి దక్కాలి అంటే కనుక మెడలో రూపు ఉండాలి, చేతికి తోరణం ఉండాలి కదా. సో తోరణాలు కూడా కట్టేశాను. అమ్మవారికి ఒకటి అండ్ రూపులు మమ్మీకి ఒకటి, నాకు ఒకటి, రెండు అయితే క-, కలచం మీద పెట్టేసుకున్నాను. అండ్ తోరణాలు వచ్చేసి చెల్లికి, అత్తయ్య వాళ్ళ అమ్మాయికి. నేను పూజ దగ్గర సర్దేలోపు మా మమ్మీ వచ్చేసి వంటింట్లో ఎన్ని ఐటమ్స్ చేశారో చూడండి. పరమాన్నం అండ్ అలానే బెల్లం తాలికలు పులిహోరకి కూడా రెడీ చేసేసుకున్నారు. చింతపండు గుజ్జు కూడా తీసుకుని పెట్టుకున్నారు. అండ్ అలానే గార్లిక్కి బెల్లం పాకం ప్రిపేర్ చేసుకున్నారు. అత్తెసరు కూడా ప్రిపేర్ చేసేసారు. అండ్ అలానే సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది. అండ్ అలానే పునుకులకైతే పప్పు రెడీ చేసి పెట్టుకున్నారు. అండ్ కేసరి కూడా రెడీ అయిపోయింది. చక్కెర పొంగల్ కూడా ప్రిపేర్ చేసేసారు. ఇవన్నీ ఒక్క చేత్తో నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. అండ్ వచ్చేసి బూర్లకి పూర్ణం కూడా ప్రిపేర్ చేసుకున్నారు. ఫస్ట్ అయితే పెసర పునుకులు అయితే వేసేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి గారెలు, బెల్లం గారెలు, బూరెలు, ఇంకా వచ్చేసి ఏవేవో ఐటమ్స్ చేయాలని చెప్పేసి మా మమ్మీ చెప్తుంటే నాకు అలా కళ్ళు తిరిగేసాయండి. ఇన్ని వంటలు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో చేశారు తెలుసా అండి. నేను హాఫ్ అన్ అవర్ పట్టింది నాకు పూజ దగ్గర స్టార్ట్ చేసినప్పుడు. ఆ పరమాన్నం వండడం స్టార్ట్ చేశారు. నిజంగా మా మమ్మీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పవచ్చు. మార్నింగ్ నుంచి అలా ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. మా మమ్మీ ఒక్కదానికే కాదండి, వంటింట్లో పిండి వంటలు చేసిన ప్రతి ఒక్క మహిళకి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఎందుకంటే కనుక చాలా కాన్సన్ట్రేషన్స్తో ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసి మాకు అందిస్తారు చూడండి. నిజంగా అదే అండి గ్రేట్. పూజ దగ్గర ఏముందండి, సర్దడం ఎవరైనా ఎలా అయినా సర్దుతారు. కానీ పిండి వంటలు టేస్టీగా అదిరిపోయేలా అమృతంలా రావాలంటే అది ఒక్క అమ్మ చేతి వంటే. ఏమంటారు కామెంట్ చేసేయండి. నేను వచ్చేసి పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మమ్మీ ఈరోజు ముట్టుకోరు కాబట్టి. సో నేనైతే పు-, పులిహోర అయితే ప్రిపేర్ చేసేసాను. పోపులు ఇవన్నీ కూడా మమ్మీయే చేశారు. చింతపండు గుజ్జు వచ్చేసి నేను చేశాను. అండ్ అలానే మమ్మీ వచ్చేసి ఇక్కడ ప్రసాదాలన్నీ కూడా చక్కగా అమ్మవారికి పెట్టేస్తున్నారు. ఎప్పుడు బౌల్స్లో పెట్టేవాళ్ళం మేము. ఈసారి మా మమ్మీ బౌల్స్లో కన్నా అరిటాకులో పెడితే అమ్మవారికి ఆ, నిండుగా ఉంటుంది అని చెప్పేసి ఇలా అరిటాకు వేసి పెట్టేశారు. ఫైనల్లీ పూజ దగ్గర అయితే నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. తాంబూలాలన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఫ్లవర్స్ అన్నీ ఒక చోట పెట్టుకున్నాను. పంతులు గారికి ఇవ్వాల్సిన తాంబూలం కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అండ్ అలానే పళ్ళన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. అండ్ తోరాలన్నీ ఒక బౌల్లో వేసేసుకున్నాను. అండ్ అలానే అమ్మవారి కలశం మీద రూపు ఎంత ఇదిగా అయితే వేస్తామో పక్కన మనకు కూడా ఒక తాంబూలం అయితే పెట్టుకోవాలి. చీర, బ్లౌజ్ పీస్ అండ్ అలానే రెండు తమలపాకులు, ఒక చెక్క, వన్ రూపీ కాయిన్, పసుపు, కుంకుమ, గాజులు అండ్ అలానే అరటి పళ్ళు కూడా పెట్టేసుకుని అక్కడ అమ్మవారి దగ్గర అయితే పెట్టాలి. సో పంతులు గారు అయితే వచ్చేసారండి ఫైనల్లీ. ఇంకా ఏ పూజ చేసినా తొలి పూజ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తాం కదా. సో అలాంటి వినాయకుడికి ఒక ప్లేట్లో బియ్యం వేసి తాంబూలం పెట్టి ఒక చిన్న పసుపు వినాయకుడిని చేసి అక్కడ కూడా పూజ అనేది చేసుకోవాలి. పంతులు గారు వచ్చేసి మంత్రాలు అయితే చదువుతున్నారండి. ఎవ్రీ ఇయర్ మేము పంతులు గారితోనే చేపించుకుంటాము. ఒక్క లాస్ట్ ఇయర్ అయితే పంతులు గారు కొంచెం కుదరదు రాలేను అని చెప్పేస్తే మేమైతే ఇంట్లోనే పూజ అయితే చేసేసుకున్నాము. అండ్ ఫోన్లో వింటూ శ్లోకాలు ఇవన్నీ కూడా. ఇప్పుడైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్లీ విఘ్నేశ్వరుని పూజ అయితే అయిపోయింది. సో కొంచెం దీపం ధూపం నైవేద్యం సమర్పించేసి ఆ విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన బెల్లం ముక్క కూడా నైవేద్యంగా పెట్టేసి హారతి అయితే ఇచ్చేసారండి. సో అలా విఘ్నేశ్వరుడికి హారతి ఇచ్చిన తర్వాత మేము కూడా హారతి తీసుకుని సో అక్కడ దేవుడి దగ్గర పూజ చేసిన పువ్వులు కూడా కళ్ళకు అద్దుకుని తల ఒకటి పెట్టేసుకున్నాము. తర్వాత వచ్చేసి వరలక్ష్మీదేవి పూజ అనేది స్టార్ట్ చేయాలి. ఈ వరలక్ష్మీదేవి కథ వింటే విన్నవారికి చదివిన వారికి కూడా చాలా అంటే చాలా పుణ్యం కలుగుతుందని పంతులు గారు స్టార్టింగ్లోనే చెప్పారు. అండ్ అలానే మీరు వచ్చేసి చాలా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో వినాలి అమ్మ కథ వచ్చేసి, అప్పుడే మీకు ఫలితం దక్కుతుందంటే నేను వచ్చేసి పూజ అనేది స్టార్ట్ చేశాను. ఆ ఏదైతే పూజ వినాయకుడు చేసామో ఆ విఘ్నేశ్వరుని కూడా తీసుకొచ్చి లక్ష్మీదేవి దగ్గర అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఒక తమలపాకు వేసి అందులో వెండి పువ్వులతో అయితే నేను పూజ చేస్తున్నాను. మమ్మీ వాళ్ళకి వచ్చేసి ఒక తమలపాకు వేసి అందులో పువ్వులు అనేది పూజ చేయమని చెప్పాను. అండ్ ఇక్కడ మంత్రాలు చదువుతుంటే ఒక్కో మంత్రానికి ఒక్కొక్క పువ్వు అయితే నేను పూజ చేస్తున్నాను. నిజంగా అమ్మవారిని తలుచుకుని పూజ చేస్తే భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా పొందుతామని చెప్పేసి నేనైతే ఎంతో భక్తి శ్రద్ధలతో అయితే పూజ అనేది చేశాను. అండ్ అలానే ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క స్తోత్రం అయితే చదువుతున్నారు. సో అలా పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మమ్మీ వాళ్ళకి తాంబూలం ఇచ్చాను. ఎవరెవరికి ఇచ్చాను ఏంటనేది కూడా వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి. అవును, మీరు మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు, ఏ వీక్ చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ కుదిరిన వాళ్ళు ఒకటి లేదా మూడు లేదా నాలుగు వారాల్లో చేసుకుంటారు. కుదిరిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మీదేవి వ్రతం ఈ రెండో శుక్రవారం చేసుకోవడం వల్ల చాలా మంచిది. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి నేనైతే పూజ చేసుకుంటున్నాను. మమ్మీ
ఓం దేవకార్యముద్దాయ నమః. ఓం జద్వాందాయ నమః. ఓం చంద్రబాబులమన్వితాయ నమః. ఓం రాగస్వరూపాడాబ్జాయ నమః. ఓం హృదయకరణులాయ నమః. ఓం మనోభేజగోదండాయ నమః. ఓం గజన్మాంసాయ నమః. ఓం నిజారూఢ ప్రభాపుర మధ్య బ్రహ్మాండ మండలాయ నమః. ఓం జంబకా సౌపర్ణాగ సౌగంధి ఫలప్రదాయ నమః. ఓం వరవందమనశ్రేణి సరస్వతి మణితాయ నమః. ఓం అష్టవేచంద్రరాజ దళిగత్సర శోభితాయ నమః. ఓం భగవంతరామరామ విశేషకాయ నమః. ఓం అదరస్రమాంగళ్య లోతోరణ శిలికాయ నమః. ఓం వజ్రలక్ష్మీవరామి నావలోచనాయ నమః. ఓం నవజపుష్పరాసాదండ విరాజితాయ నమః. ఓం దాదాగాంధ్రస్కారి నాసాభారణాయ నమః. ఓం భవాన్యే నమః. ఓం భావనాయమ్యాయ నమః. ఓం భవానుడారకాయ నమః. ఓం భద్రప్రియాయ నమః. ఓం భద్రమూర్తయే నమః. భర్త సౌభాగ్య దాయిన్యే నమః. ఓం భక్తిప్రియాయ నమః. ఓం భక్తిగమ్యాయ నమః. ఓం భక్తివశ్యాయ నమః. ఓం అయ్యాపవే నమః. ఓం శాంభవే నమః. ఓం శారదారాధ్యాయ నమః. ఓం జలసంధాయ నమః. ఓం శాంతోదర్యే నమః. ఓం జాతమత్యనిర్లేపాయ నమః. ఓం నిర్మలాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిరాకరాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిష్కలాయ నమః.
అండ్ ఫైనల్లీ పంతులు గారు చదివిన ఒక్కొక్క స్తోత్రం అయితే విన్నారు కదా. సో ఒక్కొక్క స్తోత్రానికి నేను ఒక్కొక్క పువ్వు అయితే అమ్మవారి మీద వేసి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత కొబ్బరికాయ కూడా నేను అయితే కొట్టుకుని వచ్చేసాను. తర్వాత వచ్చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి వంటలన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అని చెప్పేసి కొంచెం వాటర్ జల్లి సో అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించేసాము. తర్వాత వచ్చేసి కథ వింటూ మేము అక్షింతలు ఒక పువ్వు చేతితో పట్టుకుని సో కథ వింటూ కూడా మేము తోరాలు అవన్నీ అనేది కట్టుకున్నాము. మమ్మీ వచ్చేసి నాకు, నేను వచ్చేసి మమ్మీకి, ఇలా ఒకరికొకరు అయితే కట్టుకున్నాము. అలా కట్టుకున్న తర్వాత ఆ అమ్మవారిని స్మరిస్తూ కూడా మేమైతే అక్షింతల పువ్వు చేతితో పట్టుకుని కథ మొత్తం కూడా విన్నాము. ఇలా పంతులు గారు వివరిస్తుంటే నిజంగా చాలా మంచిగా అనిపించింది. సో తర్వాత పంతులు గారు వైపు కూర్చున్నాము తిరిగి కథ. ఈ యొక్క వరలక్ష్మీదేవి వ్రతం ఎవరెవరు ఆచరించాలి, ఎలా చేసుకోవాలి, ఏ రోజున చేసుకోవాలి అనేది కూడా మాకు పంతులు గారు అయితే మొత్తం వివరించారు. అండ్ అలానే పెళ్ళైన ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ పూజ అనేది ఆచరించాలి. ఎందుకంటే కనుక మనం ఇంట్లో లక్ష్మీదేవితో భావిస్తారు కాబట్టి మనం సిరి సంపదలతో ఉండాలి అంటే కనుక మన ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. అదేవిధంగా మనం ఈ వరలక్ష్మీదేవి పూజ చేసుకున్న రోజు అనుకోకుండా ఎవరైనా మన ఇంటికి ముత్తైదువులు వస్తే వాళ్ళని ఉట్టి చేతులతో పంపకుండా మనకు ఉన్న దాంట్లో పసుపు కుంకుమ పెట్టి వాళ్ళకి తాంబూలం అనేది ఇవ్వాలి. అలా ఇచ్చినచో మన ఇంటికి అనుగ్రహించి ఆ లక్ష్మీదేవి వచ్చినట్టు వచ్చిన వాళ్ళని భావిస్తాము. అండ్ అలానే తోరాలు కూడా కట్టుకున్న తర్వాత పంతులు గారు ఒక్కసారి అమ్మవారికి ఆ తోరాలు కూడా చూపించమన్నారు. అండ్ అలానే పూజ మొత్తం అయిపోయింది. హారతి ఇచ్చేసిన తర్వాత పంతులు గారికి మనకు తోచినంత తాంబూలం ఇచ్చి ఏదైతే మనం విఘ్నేశ్వరుడి దగ్గర పూజ చేశామో ఆ వినాయకుడు బియ్యం కూడా పంతులు గారికి అయితే ఇచ్చేయాలి. సో నేను వచ్చేసి ఒక నాలుగు రకాల పళ్ళు అండ్ అలానే ఏదైతే మనం స్టార్టింగ్లో విఘ్నేశ్వరుని ప్రార్థించి పూజ చేస్తామో ఆ తాంబూలం కూడా ఆ పంతులు గారికి అయితే ఇచ్చేయాలి. తర్వాత నాకు తోచినంత దక్షిణం అయితే పంతులు గారికి ఇచ్చేసాను. అండ్ తర్వాత వచ్చేసి మమ్మల్ని అక్షింతలు వేసి ఆశీర్వాదం తీసుకోండి అమ్మా అని చెప్పేస్తే మేము కూడా ఆశీర్వాదం అయితే పంతులు గారి దగ్గర తీసుకున్నాము. అండ్ అలానే ఈ రోజు వచ్చేసి మా వారు ఇంటి దగ్గర ఉండడంతో ఇద్దరం కలిసి అయితే పంతులు గారి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఫైనల్లీ మా పూజ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయిపోయింది. మేము వచ్చేసి లెవెన్కి స్టార్ట్ చేసాము, పూజ వచ్చేసి ట్వెల్వ్ కల్లా కంప్లీట్ అయిపోయింది. ఈ ఈసారి వచ్చేసి మాకు చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే కనుక మేమైతే టెన్ కల్లా రెడీ అయిపోయి కూర్చున్నాము. కానీ పంతులు గారు కొంచెం లేట్గా వచ్చారు. ఈ రోజైతే అస్సలు ఖాళీ లేదమ్మా, అందుకనే కొంచెం లేట్గా వచ్చామనడంతో మేము కూడా అమ్మయ్య పర్వాలేదు, మేమైతే హ్యాపీగా చేసుకోవాలి కాబట్టి హడావుడి లేకుండా పంతులు గారు లేట్గా వచ్చినా పర్వాలేదు మేమైతే అనుకున్నాము. అండ్ అలానే పాప వచ్చేసి ఎంత క్యూట్గా ఎవరు లేని సమయం చూసి పాప అయితే పూజ చేసుకుని చక్కగా నేను ఎలా అయితే లెంపలు వేసుకుంటున్నానో అలా అయితే లెంపలు వేసుకుంటుంది. ఫైనల్లీ మమ్మీ వచ్చేసి దీపం కుందుల్లో ఆయిల్ కూడా యాడ్ చేశారు. తర్వాత వచ్చేసి ఫస్ట్ తాంబూలం అయితే నేను మమ్మీకి ఇచ్చాను. ఎందుకంటే కనుక తల్లిని దైవంతో పోలుస్తారు కాబట్టి మనకి తల్లిని మించిన దైవం ఇంకొకటి లేదు. ఫైనల్లీ నేను కూడా తోరణం కట్టేసుకున్నాను. సో ప్రతి ఒక్కరం కూడా చక్కగా ఈ వరలక్ష్మీదేవి వ్రతం అయితే నేను చిన్నప్పటి నుంచి తోరణం కట్టుకోవడం కోసం ఎప్పుడు వస్తుందా వరలక్ష్మీదేవి వ్రతం అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. మీరు కూడా అలా ఫైనల్లీ నేనైతే మా వారితో రూపు కట్టించేసుకుని ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. అండ్ అలానే మా వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ట్వెల్వ్ అయిపోయింది, ట్వెల్వ్ కల్లా పూజ అయిపోయింది. ఎందుకో తెలుసా, దేవుడి దగ్గర ప్రసాదాలన్నీ కానిచ్చేద్దామని డిసైడ్ అయిపోయారండి మా వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి నేను మమ్మీకి అయితే తాంబూలం ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి ఆంటీ వాళ్ళని కూడా పిలిచాను, వాళ్ళకు కూడా తాంబూలం ఇచ్చేసాను. సో ఈ తాంబూలం వచ్చేసి చాలా మందికి డౌట్ ఉంటుంది, ఎంతమందికి ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి అని చెప్పేసి. వరలక్ష్మీదేవి పూజ ఆచరించిన ఆచరించకపోయినా ప్ర కనిపించిన ప్రతి ఒక్క ముత్తైదువుకు కూడా ఈ తాంబూలం అనేది ఇవ్వచ్చు. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి ఒకరికి లేదా ముగ్గురికి లేదా ఐదుగురికి లేదా తొమ్మిది మందికి లేదా పదకొండు మందికి కూడా మనం తాంబూలం అనేది ఇచ్చుకోవచ్చు. ముగ్గురికి మించి ఎక్కువ మందికి ఇచ్చుకున్న తప్పు ఏమీ లేదండి. అండ్ అలానే మా పక్క ఆంటీకి కింద ఆంటీకి కూడా ఇచ్చేసాను. అంకుల్ గారు ఆంటీ కూడా ఇద్దరు ఆశీర్వదించారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా వారు నేను కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను మమ్మీ వాళ్ళతో. నాకు వాళ్ళు ఇద్దరు కూడా తల్లితో సమానం, ఎందుకంటే కనుక నన్ను అంత మంచిగా ట్రీట్ చేస్తారు. ప్రతి ఒక్క వీడియోలోని చెప్తాను. అండ్ ఆంటీ వచ్చేసి ఈ వీక్ అయితే పూజ చేసుకోలేదు, కింద ఆంటీ అయితే చేసుకున్నారు. సో ఆంటీ
సో ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది. అండ్ రూప్ కూడా కట్టేసుకున్నాను. మా వారి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఆంటీ వాళ్ళకి అయితే తాంబూలం ఇచ్చేసాను మమ్మీకి. ఇప్పుడైతే ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను తాంబూలం తీసుకోవడానికి. సో వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం తినేసి రెస్ట్ తీసుకోవాలి. సో మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా. సో చూడాలి నేను పూజ ఎలా చేసుకున్నానో కామెంట్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఇప్పుడైతే ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను తాంబూలం తీసుకోవడానికి. సో వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం తినేసి రెస్ట్ తీసుకోవాలి. సో మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా. సో చూడాలి నేను పూజ ఎలా చేసుకున్నానో కామెంట్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఎలానో పాప కూడా కిందే ఉంది కదా. సో కార్తీక్ వచ్చేసి తినేసాడు, పడుకుంటున్నాడు. సో ఇప్పుడైతే నేను తాంబూలం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను, వచ్చేయండి నాతో పాటు. అండ్ నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
మార్నింగ్ నుంచి అయితే ఆంటీ వాళ్ళ ఇంటికి అసలు వెళ్ళను కూడా వెళ్ళలేదు. సో ఎలా సర్దుకున్నారు ఏంటి అనేది కూడా మీతో షేర్ చేస్తూనే నేను కూడా చూసేసాను. ఆంటీ వదిన కూడా చీర తాంబూలం అయితే పెట్టేసుకున్నారు. సో చాలా చక్కగా అయితే నిండుగా అలంకరించుకున్నారు. ఆంటీ వచ్చేసి చాలా చక్కగా అయితే చేసుకున్నారు. అండ్ అండ్ మాకు ఎవరైతే పంతులు గారు వచ్చారో ఆ పంతులు గారు ఆంటీ వాళ్ళకి కూడా మాకు చేసిన తర్వాత వచ్చారు. సో మమ్మీ వచ్చేసి ఇక్కడ డైలాగ్ ఏదో వేస్తున్నారు. అది ఏంటి అంటే కనుక, నీకు తాంబూలం ఇచ్చినా నేనే ఆశీర్వాదం తీసుకోవాలి, నువ్వు నాకు తాంబూలం ఇచ్చినా నేనే ఆశీర్వాదం తీసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ నవ్వుకున్నారు. సో వదిన కూడా మమ్మీకి నాకు తాంబూలం అయితే ఇచ్చేసింది. ఇక్కడ సిస్టర్స్ ఇద్దరు కలిసి రూపులు అయితే చూసుకుంటున్నారు. చెల్లి నా రూపు ఇలా ఉంది, అక్క నా రూపు ఇలా ఉంది. ఇంకా అంతే కదండి ముచ్చట్లు. అంకుల్ అయితే మా కోసం కొబ్బరి నీళ్ళు అయితే కొడుతున్నారండి. తలో గ్లాసు తాగేసి పైకి అయితే వచ్చేసాం. పైకి వచ్చి లంచ్ చేసి కొంచెం అలా రెస్ట్ తీసుకున్నామండి. ఈలోపు అమ్మవారి దగ్గర పెట్టిన బ్యాంగిల్స్ అయితే వేసేసుకున్నాను మమ్మీ నేను వచ్చేసి. అండ్ అలానే అమ్మవారి దగ్గర పొద్దున్న పూ పూజ చేసుకునేటప్పుడు పెట్టుకున్న శారీ కూడా కట్టేసుకున్నాను. అనుకోకుండా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అవ్వలేదు. సో మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వేసేసుకుని కట్టుకున్నాను. సో ఈరోజు వచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి చాలా నీరసంగా ఉన్నా సరే అమ్మవారి గుడికి అయితే వచ్చి అమ్మవారిని దర్శించుకుని సో ఇంటికైతే వచ్చేసాము. ఎందుకంటే కనుక ఈరోజు కుంకుమ పూ పూజ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచిది. కానీ మాకైతే అసలు టైం లేదు, పిల్లలైతే అసలు కోఆపరేట్ చేయలేదు కాబట్టి సో సింపుల్గా ఇంట్లో మా వారికి పిల్లలిద్దరిని వదిలేసి నేనైతే టెంపుల్కి వచ్చేసాను. నాతో పాటు ఆంటీ, మమ్మీ వీళ్ళందరం కూడా కలిసి వచ్చాము. అండ్ అలానే అనుకోకుండా శారీస్ కూడా మా మ్యాచింగ్ అయితే అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి కుంకుమ పూజ అయితే ఫైనల్లీ లాస్ట్కి అయితే వచ్చింది. పంతులు గారు చాలాసేపు అడిగారు, మీరు చేయించుకుంటానంటే అన్నీ మేము ఇస్తామమ్మా, మీరు కూడా కుంకుమ పూజ చేయించుకుంటారా అని చెప్పేసి. బట్ మేము ఇంకొకసారి చేయించుకుంటాము అని చెప్పేసి మేమైతే వచ్చేసాము. అండ్ అమ్మవారిని చూడాలంటే మనకి నిజంగా రెండు కళ్ళు కూడా సరిపోవండి, అంత నిండుగా అయితే ఉన్నారు. ఫైనల్లీ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఫొటోస్ అయితే తీయించేసుకున్నాం. ఎందుకంటే మనకి ఇదే కదండి ఒక మెమరీ కింద మిగిలిపోతుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చూసుకోవచ్చు. ఫైనల్లీ ఇంటికి యాక్చువల్లీ మేము వెళ్ళేటప్పుడే దీపం పెట్టేసుకుని అయితే వెళ్ళిపోయాము. ఇంటికి వచ్చేసరికి దీపము కొండెక్కుతుంది అని చెప్పేసి సో ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాము. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము. సో టైం కూడా ఇప్పుడు వచ్చేసి సిక్స్ థర్టీ అయితే అవుతుంది. సో ఫైనల్లీ ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ దేవుడి దగ్గర పెట్టుకున్న ఆవు పాలతో నేనైతే పీఠకం అనేది కదిపిస్తున్నాను. సో ఇలా వెంట వెంటనే చేసు చేసుకుంటే కనుక మనకి అక్కడితో ఆ పని అనేది పూర్తి అయిపోతుంది కదా. సో మనకి ఎలాంటివి ఆటంకాలు వచ్చినా మనకి ఇబ్బంది ఉండదు. అండ్ అలానే ఫస్ట్ అయితే మనం కదిపేసుకున్నాం అనుకో నెక్స్ట్ డే అయినా తీసుకోవచ్చు, కానీ మనమైతే కుదురు ఉండం కదా. సో అదే రోజు అయితే పీఠకం అయితే కదిపేసి వెంటనే ఎక్కడ పెట్టాల్సిన వస్తువులు అయితే అక్కడ పెట్టేశాను. అండ్ ఒక వెండి సామాను ఒకటే నెక్స్ట్ డే క్లీన్ చేద్దామని చెప్పేసి వదిలేశాను, కానీ మిగతావన్నీ కూడా నేనైతే క్లీన్ చేసేసుకున్నాను. సో అలా క్లీన్ చేసుకుంటేనే కదండి మనం కూడా మనశ్శాంతిగా పడుకోవచ్చు. నెక్స్ట్ డేకి వర్క్ అనేది ఎక్కువ బర్డెన్ అవ్వదు. సో ఫైనల్లీ ఇప్పుడైతే ఎంతో కొంత టిఫిన్ చేసేసి పడుకోవాలి, ఫుల్ అయితే రెస్ట్ తీసుకోవాలి. సో ఇక్కడితో అయితే నేను వీడియో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే చివరిలో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అసలు మర్చిపోదు. నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకొక త్రీ ఫోర్ డేస్ వరకు వ్లాగ్స్ అయితే అసలు పెట్టను కూడా పెట్టనండి, ఎందుకంటే ఫస్ట్ అయితే రెస్ట్ తీసుకోవాలి. ఫుల్ హెడేక్ అయితే వచ్చేస్తుంది. ఈ వ్లాగ్స్ ఎడిట్ చేసి అప్లోడ్ చేసేసరికి తలతో ఒక ప్రాణానికి అయితే వచ్చేస్తుంది. సో ఎడిట్ చేసే వాళ్ళకి మాత్రమే ఈ బాధ అనేది తెలుస్తుంది, మిగతా వాళ్ళకి ఏముందిలే వీడియోస్ తీసి పెడుతుంది అన్న వాళ్ళకి మాత్రం ఎప్పటికీ కూడా ఈ బాధ అనేది తెలియదు. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసే thanks for watching my channel. మళ్ళీ ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఫైనల్లీ మా అమ్మవారికి ఒక దిష్టి తీసేస్తున్నాను.